ఫోక్స్, నైన్టీన్ ట్వంటీలో సోవియట్ యూనియన్లో ఒక ప్రత్యేకమైన ఎవర్గ్రీన్ క్యాలెండర్ మిషన్ని తయారు చేశారు. దీన్ని కేవలం స్వల్పంగా తిప్పితే చాలు, తేదీ, నెల, వారంలో రోజు ఈ మూడు కూడా వెంటనే కనిపిస్తాయి. ఇంత పాత mechanism ఇప్పటివరకు ఎలా పనిచేస్తుందో దీన్ని తెలుసుకోవడానికి ఎక్స్పర్ట్స్ ఈ క్యాలెండర్ను పూర్తిగా తెరిచి రిపేర్ చేయడం ప్రారంభించారు. ముందుగా స్క్రూలు తీసి కవర్ను తొలగించారు. లోపల తేదీ చూడడానికి ఉపయోగించే కొన్ని జంగు పట్టిన ప్లేట్లు కనిపించాయి. కవర్ను తిప్పితే కంపెనీ లోగో కూడా బయటపడింది. లెక్క పడితే మొత్తం పదహారు ప్లేట్లు ఉన్నాయి. మరి ఈ పదహారు ప్లేట్లు ఎందుకు? ఇదే అసలు రహస్యంగా అనిపించింది. ఆ తర్వాత రెండు వైపులా స్టాండ్లను తీసి బేస్ను బయటకు తీశారు. లోపల ఒక వుడ్ రోలర్ ఉంది, కానీ దానిపై ఉన్న రాత పూర్తిగా మాయమైంది. కవర్పై ఉన్న డెకరేటివ్ ప్లేట్ను కూడా వేరు చేశారు. దానిపై కంపెనీ లోగో చెక్కి ఉంది. అన్ని భాగాలు విడదీసిన తర్వాత అసలు రిపేర్ మొదలైంది. మొదట కవర్ బేస్పై శాండ్ బ్లాస్టింగ్ చేసి జంగు తొలగించారు. తర్వాత పుట్టి వేసి ఉపరితలాన్ని స్మూత్గా చేసిన తరువాత ఆపై పౌడర్ కోటింగ్ చేశారు. బేస్పై బ్లాక్ షైనీ కలర్ వేసి పది నిమిషాలు ఓవెన్లో బేక్ చేశారు. కవర్పై నీలి రంగు వేశారు. చిన్న చిన్న భాగాలకు వాటికి తగిన రంగులు వేశారు. భవిష్యత్తులో ఆక్సిడేషన్ రాకుండా ఉండేందుకు స్క్రూలకు కూడా ప్రత్యేకమైన కలర్ ఇచ్చారు. తర్వాత నెలను చూపించే ఫ్రేమ్ తయారైంది. లేజర్ కటింగ్తో చాలా క్లియర్గా త్వరగా పని పూర్తయింది. అవసరం లేని భాగాలను తొలగించి ఫ్రేమ్ను పూర్తి చేసి దానికి పౌడర్ కోటింగ్ చేశారు. ఆ తర్వాత వారంలో రోజును చూపించే వుడ్ సిలిండర్ను రిపేర్ చేశారు. దానిపై ఉన్న పాత చెడిపోయిన రాతను తొలగించి సోమవారం నుంచి ఆదివారం వరకు కొత్త స్టిక్కర్లను అంటించారు. రిపేరు చేసిన వ్యక్తి యూక్రెయిన్కు చెందినవాడు కావడంతో స్టిక్కర్లు కూడా అదే భాషలో ఉన్నాయి. తర్వాత దానిని స్టాండ్తో ఫిట్ చేశారు. దగ్గరలో ఒక నాబ్ అమర్చాలి. దాన్ని మిషన్ పైనే తయారు చేసి బ్లాక్ కలర్ వేసి బేక్ చేసిన తర్వాత సిలిండర్కు ఫిట్ చేశారు. దాంతో ఆ భాగం పూర్తిగా రెడీ అయింది. తర్వాత నెలల నాబ్ను తిప్పి టెస్ట్ చేశారు. రెండు వైపులా స్టాండ్లు తిరిగి అమర్చారు. మధ్యలో ఒక ఐరన్ ప్లేటు ఫిట్ చేశారు. ఇప్పుడు కొత్త డెకరేటివ్ ప్లేట్ తయారు చేసే సమయం వచ్చింది. పాత దాన్ని వదిలేసి కొత్త ప్లేటుపై స్టూడియో లోగో లేజర్తో ప్రింట్ చేశారు. దానిని కట్ చేసి స్మూత్గా చేసి గ్లూతో కవర్పై అంటించారు. తర్వాత క్యాలెండర్ ప్లేట్లను రిపేర్ చేశారు. జంగు తొలగించి తేదీలు స్పష్టంగా కనిపించేందుకు వాటిపై ఆఫ్ వైట్ కలర్ స్ప్రే చేశారు. మొత్తం పదహారు ప్లేట్లు ఉన్నాయి. ప్రతి ప్లేటు రెండు వైపులా నంబర్లు ప్రింట్ చేశారు. ఆపై ఒక ప్రత్యేకమైన లిక్విడ్ అప్లై చేయడంతో నంబర్లు బ్లాక్గా మారాయి. ఆ తర్వాత వాటిని ఫ్రేమ్లో ఫిట్ చేసి ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు సరైన క్రమంలో అమర్చారు. ఒక్కోసారి ఒక్క వరుస మాత్రమే తేదీ చూపిస్తుంది. ఈ mechanism చాలా సింపుల్. ప్లేట్లను కేసులో పెట్టి తిప్పితే మొదట రెండు తేదీలు కనిపిస్తాయి, మళ్ళీ తిప్పితే మూడు కనిపిస్తాయి. అసలు విషయం ఏమిటంటే గ్రావిటీ వల్లే ప్రతిసారి సరైన తేదీకి అవి సెట్ అవుతాయి. అందుకే దీనిని ఎవర్గ్రీన్ క్యాలెండర్ అంటారు. చివరిగా నెలల ప్లేట్లను కూడా అమర్చడంతో క్యాలెండర్ పూర్తిగా రెడీ అయింది. ఇప్పుడు ఈ చిన్న గ్యాజెట్ ఒకేసారి నెల, వారంలో రోజు, తేదీ మూడు చూపిస్తుంది. నిజంగానే దీన్ని రూపొందించిన వ్యక్తి genius. Like and subscribe.